2025లో మీరు ఇంట్లో ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకుంటున్నారా, లేదా కొత్త ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నారా? 2025లో కొత్త రూల్స్ వచ్చాయి అని మీకు తెలుసా? ఒకసారి చూద్దాము. లేకపోతే ₹1,00,000 దాకా మీకు ఫైన్ కట్టవలసిన అవసరం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2025లో కొత్త బిల్డింగ్ బైలాస్ రిలీజ్ చేసింది. ప్రతి మున్సిపాలిటీ, గ్రామ పంచాయతీలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మార్చేసింది. మీ ప్లాట్ సైజు, రోడ్డు తాలూకా వెడల్పు, సెట్ బ్యాక్స్ అన్ని డీటెయిల్స్ ఇప్పుడు చెక్ చేయాలి. వయోలేషన్ ఉంటే మాత్రం డెమాలిషన్ అయిపోతుంది. సో జాగ్రత్త. 30 స్క్వేర్ మీటర్ల కంటే ఎక్కువ ఉన్న స్థలాల్లోని బిల్డింగ్ పర్మిషన్ తీసుకోకుండా ఇల్లు కట్టడం వీల్లేదు. సెట్ బ్యాక్స్ కంపల్సరీగా ప్లాట్కి మూడు వైపులు ఉంచవలసిందే. పార్కింగ్ స్పేస్ కంపల్సరీగా చేయాలి, ఒకవేళ మీ ప్లాట్ కానీ 100 స్క్వేర్ మీటర్స్ కంటే ఎక్కువ అవుతాయి. అదేవిధంగా రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ సిస్టమ్ కూడా ఇప్పుడు ప్రభుత్వం మ్యాండేటరీ చేసేసింది. గ్రీన్ జోన్లో ఎటువంటి కన్స్ట్రక్షన్స్ జరగకూడదనేసి ప్రభుత్వం స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ కన్సర్న్ డిపార్ట్మెంట్కి ఇష్యూ చేసేసింది. మీరు అనుకోవచ్చు, నా దగ్గర ఆల్రెడీ బిల్డింగ్ ప్లాన్ అప్రూవ్ అయిపోయి ఉంది కదా, నేను స్టార్ట్ చేద్దామనేసి. కానీ స్టార్ట్ చేయడానికి వీలు లేదు. నేబర్ బౌండరీలో కన్స్ట్రక్షన్ చేయడం కూడా అది ఇప్పుడు అలౌడ్ కాదు. Illegal floor extensions without notice అయిందనుకోండి, మీ మీద కంప్లైంట్ రేజ్ అయ్యి పెనాల్టీ పడుతుంది. ఆన్లైన్ అప్రూవల్ లేకుండా వర్క్ స్టార్ట్ చేయడం పాసిబుల్ కాదు. ఈ మిస్టేక్స్ వల్ల నోటీసెస్ వస్తాయి, ఫైన్స్, పెనాల్టీస్ కూడా మీ మీద పడుతుంది. మీ డిస్ట్రిక్ట్ అర్బన్ లోకల్ బాడీ లేదా గ్రామ సచివాలయంలో చెక్ చేసుకోండి, మీ తాలూకా అప్లికేషన్ అప్రూవల్ అయిందా లేదా. మీ లేఅవుట్ డిటిసిపి అంటే Directorate of Town and Country Planning లేదా సిఆర్డిఏ అంటే క్యాపిటల్ రీజన్ డెవలప్మెంట్ అథారిటీలో రిజిస్టర్డ్ అయిందా లేదా మీరు వెరిఫై చేసుకోవాలి. అదేవిధంగా APDPMS అంటే ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ పర్మిషన్ మేనేజ్మెంట్ సిస్టమ్, ఈ పోర్టల్లో ఆన్లైన్గా మీరు అప్రూవల్ అప్లై చేసుకుని ట్రాక్ చేసుకోవచ్చు. మీ building plan digital copy compulsory. ఇది మీ ఫ్యూచర్ తాలూకా ప్రొటెక్షన్. మీ ఇల్లు పర్మిషన్స్ చెక్ చేశారా లేదా? కమెంట్స్లో రాయండి, ఎస్ are no. మరి ఇంకా చేయకపోతే ఇప్పుడే స్టార్ట్ చేసుకోండి. అన్అప్రూవ్డ్ హౌస్కి బ్యాంక్ లోన్స్ మరి దొరకవు. డెమాలిషన్స్ నోటీస్ వస్తాయి, రీసేల్ ప్రాబ్లం కూడా ఉంటుంది. మీకు fine up to 2 lakhs rupees దాకా పడవచ్చు. లీగల్ కేసు అయితే ఇయర్స్ వరకు అది పెండింగ్ కూడా ఉండిపోతుంది. కాబట్టి జాగ్రత్త తీసుకోండి.
మీ హౌస్ ప్లానింగ్లోని ఎక్స్పర్ట్స్ని ఇన్వాల్వ్ చేసుకోండి, లేఅవుట్ వెరిఫై చేసుకోండి ఇన్వెస్ట్ చేసే ముందు. అదేవిధంగా డాక్యుమెంట్స్ కూడా ఫుల్లీ క్లియర్గా ఉన్నాయా లేదా అవి లీగల్ కన్సల్టెంట్స్ తోటి లేదా బ్యాంక్ లోన్స్ ఇచ్చే వాళ్ళతోటి కన్ఫర్మ్ చేసుకుని అప్పుడే మీరు ట్రాన్సాక్షన్స్ చేసుకోండి. 2025 రూల్స్ని డౌన్లోడ్ చేసి స్టడీ కూడా చేసుకోండి. మీ భవిష్యత్ సేఫ్ అవ్వాలి అంటే ఇప్పుడే జాగ్రత్త పడాలి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, నాలెడ్జే పవర్. మీరు రూల్స్ తెలుసుకుంటే తప్పు చెయ్యరు. బిల్డింగ్ లా అంటే బోరింగ్ కాదు, స్మార్ట్ ఇన్వెస్ట్మెంట్ గార్డ్. అన్నా కోర్సెస్లో ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియోలు కూడా మీరు చూసుకోవచ్చు. కన్స్ట్రక్షను, ల్యాండు, లేఅవుట్ రూల్స్ క్లియర్గా అర్థం చేసుకుని అప్పుడే మీరు ట్రాన్సాక్షన్స్ చేసుకోవాలి. ఒకవేళ మీరు హౌస్ కన్స్ట్రక్షన్ కానీ ప్లాట్ కన్స్ట్రక్షన్ కానీ వాటికి లోన్ తీసుకుందాం అనుకుంటే మాత్రం కంపల్సరీగా మీ తాలూకా ఐడి ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్లోని మీ పేరు, మీ ఫాదర్ పేరు, మీ హస్బెండ్ పేరు కరెక్ట్గా ఉండాలి. లేకపోతే మీకు లోన్స్ దొరకవు. ఈరోజే మీరు మీ డాక్యుమెంట్స్ చెక్ చేసుకోండి, ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేదా. ఒకవేళ ప్రాబ్లం ఉంటే గజెట్ కన్సల్టెంట్ని వాళ్ళు సంప్రదించండి. నేమ్ చేంజ్, దాని తర్వాత name correction related services all India వాళ్ళు గత 16 సంవత్సరాల నుంచి ప్రొవైడ్ చేస్తున్నారు. ఇప్పటిదాకా 14,000 మంది వాళ్ళు సర్వీసెస్ తీసుకున్నారు. మీరు కూడా ఇంట్లోనే ఉండి మీ డాక్యుమెంట్స్ అన్ని కరెక్షన్ చేసుకోవచ్చు. మీరు ప్లాన్ చేస్తున్న బిల్డింగు ఒక డ్రీమ్. ఆ డ్రీమ్ని ఫైన్తో కాకుండా ఫౌండేషన్తో బిల్డ్ చేసుకోండి. మీ బిల్డింగ్ లీగల్గా సేఫ్గా ఉండాలి అంటే ఇప్పుడే యాక్షన్ తీసుకోండి. ఈ వీడియో నచ్చితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో పాటు షేర్ చేయండి. ఈ వీడియోకి సంబంధించిన ఏమైనా ప్రశ్నలు ఉంటే కంపల్సరీగా కామెంట్స్లో రాయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anna Bhoomi ఛానల్ రియల్ ఎస్టేట్కి సంబంధించిన ఆంధ్ర తెలంగాణలో రూల్సు, రెగ్యులేషన్సు, అదేవిధంగా విభిన్న టాపిక్స్ మీద మేము రీసెర్చ్ చేసి మీకు వీడియోలు తెస్తూ ఉంటాం. వాటిని మీరు చూస్తూ ఉండొచ్చు. నేను మీ అన్న శ్రీనివాస్ శర్మ. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. జై హింద్, జై భారత్, నమస్తే.